రెండు చుట్లు వండుకొని వచ్చాను.
ఆహా,
అందరి దగ్గర ఏటేస్తాను.
కొన్ని బాగా ఎవరు మూడు నన్ను
వందే వాంఛిత లాభాయ చంద్రార్ధకృతశేఖరం వృషారూఢాం శూలధారం శైలపుత్రీం యశస్విని.
టీ తాగుతున్నాను మార్నింగ్. ఇప్పుడు టైం వచ్చేసి ఎనిమిది నలభై అవుతుంది.
శైలపుత్రి చాముండీ కొండపై చాముండేశ్వరీ దేవి వర్ధిల్లుతోంది.
ఎనిమిది పావుకు లేచాను అనమాట. లేచి లేట్ అయిపోయింది.
గర్భాలయంలో దివ్యాభరణ సంయుక్తంగా చాముండేశ్వరీ దేవి దర్శనమిస్తోంది.
నైట్ ఒక సినిమా చూసాం, దానివల్ల ఆ అమ్మాయి అయితే అన్నము అవన్నీ అయితే వండేసింది.
అపారమైన రత్నాభరణాల సమ్మేళనంగా అమ్మవారి అలంకరణ భక్తులను విశేషంగా ఆకర్షిస్తుంది.
టిఫిన్ కూడా చేసింది అనమాట. తినడమే ఇంకా.
సకల సిరుల సమన్వయ స్వరూపిణిగా, సమస్త కళల సమష్ట ఆకృతిగా నెలకొన్న చాముండే.
ఇంట్లో బాబు ఏం చెప్పు, నువ్వేంటి ఇంత టెన్షన్ పడుతున్నావు? నేను విన్నారా ఏమన్నా?
అసలు
అదేంటమ్మ చూస్తున్నావు?
మరి కళ వేయాలి అలాగైనప్పుడు అది చాలా చేద్దాం.
నేటి
లేదు ఉప్పు ఉంది కరెక్ట్గా.
నేటి
నేను మటను సూపర్గా ఉంది కదా.
బాక్స్ వేసుకుంటున్నా. వంశీకి అయితే చాలా ఇష్టం.
హాయ్ ఫ్రెండ్స్, అసు వచ్చింది. ఎందుకు అసు వచ్చావు? పన్నెండప్పుడు నీకు ఎవడు రమ్మన్నాడు?
ఏమి వండేటప్పుడు నువ్వెంతకు తీసావు?
షాప్ ఎంత తీయాలి? తొమ్మిది తీయాలి. నువ్వెంత తీసావు? పన్నెండున్నర తీసావు.
నువ్వెంత?
నేనా పదకొండున్నరకు వచ్చాను.
నిజం చెప్పు.
కివి పళ్ళు తెచ్చాను అసలు నీ గురించి. ఇది ఇది వచ్చి ఒరిజినల్ కివి, ఒకటి సిక్స్టీ రూపీస్ పడింది.
నా గురించి మొక్కలు చేసిన దాన్ని తెచ్చావా? ఆ,
టేస్ట్ చూసి చెప్పు.
అది
అంటే మెల్లిగా తినలే, అంత రేటు కదా.
అది
ఇది వచ్చి local kiwi twenty five rupees పడింది.
అదేటది?
ఇది అదొక చిన్న ముక్క తిను, ఇది ఒక చిన్న ముక్క తిను, రెండింటిలో ఏది బాగుందో నువ్వు చెప్పు. పట్టుకో. అది తిన్నావా? కొంచెం తిన్నావా? తిను.
ఎందుకు కొన్నావే? ఉమ్,
ఆ చిన్న ముక్క తిను.
ఇది తీయగా ఉంది.
ఇది తీయగా లేదు, ఇది పుల్లగా ఉంటుంది, అది తీయగా ఉంటుంది. కానీ ఈ ఫ్లేవర్ వేరు, ఈ ఫ్లేవర్ వేరు. ఇది ఎంత బాగుంటుంది తెలుసా, కానీ అరవై రూపాయలు.
ఎందుకు రెండు రకాలు కొన్నావు?
నేను ఇప్పుడు లైవ్ చేసుకొని ముక్క అలా తిన్నాను, సూపర్ ఉంది అసలు. నిన్న తిన్నాను.
ఎందుకు కొన్నావు అని?
మా అమ్మకే, మా అమ్మకి బాగోలేదు కదా, మా అమ్మ జడిసిపోతుంది అసలు ఇవి తినడానికి.
ఆ,
అమ్మ నాకేటి అయిపోద్ది, మీరు తినేయండి. పళ్ళు తింటే ఏటవుద్ది అంటే మీరు తినేయండి నాకొద్దు అంటుంది.
ఉమ్. నువ్వు భయపెట్టేసి వచ్చావు.
రే తిని కూడా ఎందుకు వీడియోలు తీస్తావు అంటుంది మళ్ళీ. అది వీడియో తీయకురా అంటే నేను అన్నాను, అమ్మ మనము వీడియోలు తీయడం వల్ల జ్వరం వచ్చింది అంటున్నావు కదా ఇంట్లో వాళ్ళందరికీ, మరి వీధిలో అందరికీ వచ్చింది, వాళ్ళందరూ వీడియోలు తీస్తున్నారా అని అడిగాను.
<laughs> ఆ,
అదంతా కాదురా నాకు తెలీదు, మీరు వీడియోలు తీయడం వల్లే మీకు జ్వరం వచ్చింది అంటుంది.
మళ్ళీ స్టార్టా?
మళ్ళీ స్టార్ట్.
మొన్నే కదా మీకు మీరు తీసుకుని నాకు తీయద్దంది.
అంతే మా అమ్మ ఎప్పుడు లే తిక్కలేస్తుంది తెలీదు. సరే బాగుంది కదా, అది తినే మంచిదే.
రెండు రకాలు ఎందుకు కొన్నావు? రెండు రకాలు ఎందుకు కొన్నా?
కొన్నాను సరదా,
డబ్బులు ఉన్నాయా?
ఎప్పుడు తినలేదు కదా తిందామని.
నేను తిన్నాను స్కూల్లో చెప్పినప్పుడు గట్రా,
అప్పుడు నాకు ఇచ్చావు కదా సార్, స్కూల్లో తెచ్చావు కదా.
కానీ నువ్వు తినలే. చీ, నాకు వద్దని. ఎందుకు రెండు రకాలు కొన్నావు?
రెండు రకాలు ఎలా ఉంటాయి టేస్ట్ చేద్దామని, కాస్ట్లీది టేస్ట్ చేద్దాము, అది టేస్ట్ చేద్దామని.
యా, డబ్బులు పోవడానికి ఎన్ని రకాలైన టేస్ట్ చేయొచ్చు.
సరే అస్సు అయితే టమాటా రైస్ చేసుకుని వచ్చింది. కలర్ వేసినట్టు రెడ్గా వచ్చింది.
మా టమాటాలు రెడ్ ఉంటాయి.
అబ్బో
నిమ్మకాయ పిండాల్సింది
బాగుంది. నీకు నచ్చిందా?
ఫస్ట్. నేను చేసింది నాకు నచ్చదేటి. నచ్చిందా?
బాగుంది, అన్నీ సరిపోయి.
వంట వచ్చా రాదా? అయితే
రాదు.
ఓకే. అస్సు అయితే వెళ్ళిపోతుంది. ఇంకా వచ్చింది పన్నెండున్నరకు వచ్చింది, ఆరుకి వెళ్ళిపోతుంది. అంటే ఐదున్నర గంటలు ఉంది షాప్లో. చేసిన పని ఏంటి లేదు. మళ్ళీ రెండు గంటలు పడుకుంది. ఒక అరగంట టీ తాగింది.
ఎందుకో కానీ ఈరోజు ఫుల్ నిద్ర వస్తుంది.
అరగంట టీ తాగింది, రెండు గంటలు పడుకుంది. ఇప్పుడు వెళ్ళిపోతుంది. వావ్, ఏంటి అసలు అయితే ఎలా షాప్ ఎలా మెయింటైన్ చేస్తావు?
వంశీ అనే ఒక వ్యక్తి ఉన్నారు. ఆ వ్యక్తి ఏమో చూస్తాడు. రేపు ఏటి వంశీ?
నువ్వే తేవాల, ఏడు తెస్తే అది తింటా. నేను తెచ్చుకోలేదు బాక్స్.
ఏటా వద్దులే, మీ అమ్మకి బాగాలేదంటున్నావు కదా.
తెచ్చుకోమంటే తెచ్చుకుంటాను బాక్స్, నీ ఇష్టమే.
బాక్స్ తెచ్చుకుంటావా? అందులో తెస్తావా?
బాక్స్లో అన్నము కూర చారు తెచ్చుకుంటా.
వద్దులే, మీ అమ్మకి ఎందుకు ఇబ్బంది పడతావు.
వెళ్ళిలే, బస్ మిస్ అయిపోగలదా?
వద్దు. ఆరు పావు కరెక్ట్గా ఉంది.
వెళ్ళి మరి ఆరు అయింది.
ఆరు ఐదు అయ్యింది. ఆడెంతైనా సరే ఐదు నిమిషాల ముందర పెడతాడు.
ఇప్పుడు వెళ్తే కదా ప్లేస్ దొరుకుతుంది.
బ్యాక్ పెయిన్ వస్తుంది ఆ కివి పండు తినడం వల్ల.
కివి పండు తింటే ఏమి బ్యాక్ పెయిన్ ఏం రాదు.
నాది మొబైల్ పని చేయట్లేదు ఫ్రెండ్స్ అసలు.
Switch off.
Bye.
Bye.
మా అమ్మల దగ్గరికి వెళ్తాను.
వెళ్ళు.
ఇరవై దాటాక ఛార్జింగ్ పెడితే అలా రావట్లేదే, ఇరవై లోపుకి వెళ్ళిపోతే వస్తుంది.
సరేలే,
బాయ్.
బాయ్.
ఎందుకు ఏ నా దాంట్లో ఆరు రెండు అయ్యింది. నిమిషాలు వెయిట్ చేయాలా?
వెళ్ళు
వెళ్ళిపోతాను. నీకు నేను ఉండడం ఏమో ఇష్టం లేదు.
వెళ్ళు వెళ్ళు వెళ్ళు. సెల్ల సెల్ల ముఖ్యం.
బాయ్.
బాయ్. బస్ వచ్చింది చూడు, ఫస్ట్ ఉంటావు.